Hello hi, welcome to my channel Bhavani teacher. చూడండి, నేను ఈరోజు చిన్న చేపలు, మా గోదావరి పక్కనే కదా, చిన్న చేపలు వచ్చాయి, తీసుకున్నాను. క్లీన్ చేసి దానిలో ఉప్పు, పసుపు, కారం వేసేసి ఇలాగ కలిపేసి కొంతసేపు అట్టే పెట్టేస్తాను. తర్వాత ఈలోపు నేను ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, చింతపండు రసం ఇవన్నీ రెడీ చేసుకునే లోపు ఇది మ్యారినేట్ అవుతుంది అనమాట. చాలా బాగుంటుంది. అయితే నేను అంటే ఇదివరకు చేపల కూర చేశాను, బట్ ఇది వేరే మంచి టేస్టీగా ఉండే టైపు చేసి చూపిస్తున్నాను. ఇది నేను చిన్నప్పుడు మా అమ్మమ్మ గారు చేసిన టైపు చూపిస్తాను మీకు, ఓకేనా? ఇలాగా ఉప్పు, కారం, పసుపు మాత్రం కలిపేసి ఇలాగా ఓ పక్కన పెట్టేసుకోవాలి, ఓకే? ఇలాగా చింతపండు బాగా కడిగి కొంచెం నీళ్ళల్లో వేసి ఇలాగా పెట్టుకోవాలన్నమాట, ఓకేనా? కొంచెం ఒక గుప్పెడు ఉల్లిపాయ ముక్కలు, ఒక ఆరు పచ్చిమిర్చి చీలికలు చేశాను. తర్వాత చూడండి, మా టెర్రస్ మీద ఇవి కొంచెం దోరగా ఉన్న కాయలు తెస్తే ఇలా పండిపోతున్నాయి అన్నమాట. ఇవి మూడు కాయలు వేసి కొంచెం చింతపండు వేసాను. దీన్ని మిక్సీ పడతాను అనమాట, ఓకేనా? పేస్ట్లా చేస్తాను మనం. తర్వాత మీరు చూసారు కదా ఇందాక ఉప్పు, కారం, పసుపు వేసిన చేప ముక్కలు అవి, చేపలు, ఓకేనా? మూసు చేపలు అంటారు అవి. ఇదివరకు కర్రీ చేశాను, ఇప్పుడు మా అమ్మమ్మ గారు చేసిన టైల్లో చేస్తున్నాను, ఓకేనా? ఇది మిక్సీ పడతా. ఇప్పుడు టమోటా, కొంచెం చింతపండు ఇలా పేస్ట్ చేశాను కదా. ఇప్పుడు చూడండి, అల్లం, ఇదిగో అల్లం, వెల్లుల్లి, ధనియాలు, తర్వాత జీలకర్ర, ఈ నాలుగు కలిపి మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇదే మసాలా చేపల్లోకి. ఇప్పుడు మనం చేపల కూర వెరైటీగా చూద్దాం. అయితే చిన్నప్పుడు మా అమ్మమ్మ గారు చేసిన టైప్ చేస్తున్నాను. ఆయిల్ కాగింది కదా, ఆ కాగిన ఆయిల్లో ఇది కాస్టర్ ఆయిల్ అనమాట, అంటే ఆముదం. దీన్ని ఒక మూత అంటే ఒక స్పూను వరకు వేసుకోవాలి. వేసుకుని ఇప్పుడు మనం ఈ పద్ధతి ఎవరికైనా తెలుసో లేదో నాకు తెలియదు, కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. అయితే ఇప్పుడు మనం ఉల్లిపాయలు వేసేసుకుందాం. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. నేను మర్చిపోయాను ఈ ఇప్పుడు ఇది ఈ వీడియో పెట్టడం మర్చిపోయాను. సరే గుర్తొచ్చింది, సరే చేద్దాం. చాలా రుచిగా ఉంటుంది. ఈ చేపలలో తినేవాళ్ళు ఎవరైనా సరే ఇలాగ ట్రై చేయండి. ట్రై చేసి తిని మీరే నిజంగా చాలా బాగుంది అని మెచ్చుకుంటారు.
ఉల్లిపాయలు అంటే ఉల్లిపాయలు చేపలను బట్టి మనకి ఎంత కర్రీ కావాలనే దాన్ని బట్టి వేసుకోవచ్చు. ఇన్ని ఉల్లిపాయలే వెయ్యాలని ఏం లేదు. ఇప్పుడు దీనిలో ఉల్లిపాయలు మగ్గడానికి కొంచెం ఉప్పు వేద్దాం. కళ్ళుప్పు అయిపోయింది నాకు, కొంచెం ఇంకా తప్పదు సాల్టే వేస్తున్నాను. ఇందాక చేపలు కలిపినప్పుడు ఉప్పు కారం పసుపు వేసాం కదా, అందుకని ఉల్లిపాయలకి గ్రేవీకి సరిపడా వేస్తున్నాను, వేసాను అనమాట. ఇలాగ మగ్గనిద్దాం ఒక రెండు నిమిషాలు. ఇప్పుడు ఇలాగా ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత మనం చూడండి కొంచెం చింతపండును మూడు టమోటాలు, చిన్న చిన్న టమోటాలు, చెర్రీ టమోటాలు వేసాం కదా, ఆ మిక్సర్ అనమాట ఇది, ఆ పేస్ట్ వేసుకోవాలి. ఇది వేసిన వెంటనే మనం పులుపు కదా అది, వేసిన వెంటనే మనం మ్యారినేట్ చేసుకున్న చేపలు వేసేసుకుందాం. ఇవి గోదావరి చేపలు. చేపల్ని ఎక్కువ కదపకూడదు, ఎందుకంటే విడిపోతాయి కదా. టైంలో చూడండి అల్లం వెల్లుల్లి ధనియాలు జీలకర్ర పేస్ట్ అనమాట, ఇది కూడా వేసేసుకుందాం. ఇది కొంచెం రవ్వ రవ్వలుగా ఉంటుంది, మరి మెత్తగా ఉండదు, అలా వేసుకుంటేనే బాగుంటుంది. ఓకే, వేసిన తర్వాత కొంచెం దీన్ని, ఇది అదే చేపలు కదపకూడదు. అప్పుడు మనం ఏం చేద్దామంటే కొంచెం ఏమన్నా బట్ట పెట్టి కాస్త కదుపుకుందాం.
కొద్దిసేపు మూత పెట్టి ఉడకనిద్దాం, ఒక టూ మినిట్స్. ఇప్పుడు మనం మూత తీసి ఒక్కసారి ఇప్పుడు ఏం చేద్దామంటే, మనం చేపలు మారినేట్ చేసి పెట్టుకున్న డిష్లో వాటర్ వేసాను. ఆ వాటర్ వేసుకుని ఇలాగ దీనిలో వేసేసుకుందాం. వేసుకున్న తర్వాత చూడండి, ఒక ఆరు పచ్చిమిర్చి చీల్చి పెట్టానని చెప్పాను కదా, ఈ పచ్చిమిర్చి ఇప్పుడు వేద్దాం. ఇవి చేపల కూరలో పచ్చిమిర్చి చాలా టేస్ట్గా ఉంటాయి, పులుపు కారం మసాలా అంతా పట్టి వీటిని నంజుకుంటూ కూడా తినొచ్చు, బాగుంటాయి. ఇప్పుడు ఏం చేద్దామంటే కాస్త ఇలాగ అట్లకాడ లాంటిది తీసుకుంటే ఇది కదలకు, అంటే చేపలకి ఇబ్బంది ఏం లేకుండా ఉంటుంది అన్నమాట. చూసారా, ఇలాగ ఇది కర్రీగా ఉంటుంది, పులుసు కాదు, కర్రీలా ఉంటుంది. ఓకే, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా దీనికి ప్రాసెస్ ఉంది, చూపిస్తాను. ఓకే, ఇప్పుడు దీన్ని ఉడకనిద్దాం, ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దాం. ఈ స్టేజ్లో మనం ఒకసారి ఈ పులుసులో అంటే మనం వేసిన వాటర్లో ఉప్పు సరిపోయిందో లేదో చూద్దాం. ఈ వాటర్లో ఉప్పు సరిపోతే చేపలకి కూరకు సరిపోయినట్టే లెక్క అనమాట. చప్పగా ఉంది, కొంచెం వేద్దాం. ఇప్పుడు మనం మూత పెట్టేసి ఒక పది నిమిషాలు ఉడకనిద్దాం. అంటే ఇది కూర ఎగిరేంత వరకు ఉడకనిద్దాం. ఇప్పుడు చాలా వరకు కర్రీ ఉడికిపోయింది. ఈ స్టేజ్లో మనం ఏం చేయాలంటే ఇంకొక రెండు నిమిషాలకి కర్రీ దించి ఆపేసుకుంటాం. అనగా ఏం చేయాలంటే చూడండి, ఇది ఆవకాయ గ్రేవ్ అనమాట. ఆవకాయ పచ్చడి తెలుసు కదా, పాతదైనా పర్వాలేదు కొత్తదైనా పర్వాలేదు, ఆవకాయ గ్రేవ్ వేసుకోవాలి దీంట్లో ఇలా. ఇది పూర్వం చేసే చేపల కూర టైపు. నేను చిన్న చేపలు దొరికాయి కాబట్టి వీటితో చేశాను, కానీ పెద్ద చేప అయినా సరే మనం ఇలాగే చేసుకోవచ్చు. ఒకసారి ఇలా చేసుకుని తిని చూడండి, ఇంకెప్పుడు కూడా అసలు మర్చిపోరు, ఈ కర్రీ టేస్ట్ మర్చిపోరు. ఓకేనా? తప్పనిసరిగా దీన్ని మాత్రం ట్రై చేయండి. ఓకే, ఇంకా ఇంతే, ఇంకొక రెండు నిమిషాలు కొంచెం ఎగరనిచ్చి స్టవ్ ఆపేసుకుంటే టేస్టీ టేస్టీ పచ్చి చేపల కూర రెడీ అయిపోయింది. ఓకేనా? చాలా బాగుంటుంది, మర్చిపోకుండా ట్రై చేయండి.
ఇప్పుడు ఈ స్టేజ్లో చూడండి ఎంతవరకు ఎగిరిపోయింది కదా, చక్కగా ఉడికిపోయింది కర్రీ. ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆపేసుకొని ఒక రెండు నిమిషాల కర్రీ అలా ఉంచేసి తర్వాత సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ చేపల కూర ఓల్డ్ స్టైల్లో రెడీ అవుతుంది. ఓకేనా? ఇది సమ్మర్లోనే ఎక్కువగా చేసేవారు మా అమ్మమ్మగారు. ఎందుకంటే సమ్మర్లో చేపల కూర ఇలా తిన్నా కానీ వేడి చేయకుండా ఉంటుంది అన్నమాట. రుచికి రుచి ఉంటుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది. ఓకేనా? ఇలా ఒకసారి ట్రై చేయండి తప్పనిసరిగా. Okay, bye. పైన కొద్దిగా కొత్తిమీర చల్లుకుందాం. చూడండి ఎంత బాగుందో, టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. చూడటానికే కాదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది లేదు ఏమీ లేదు, నేను చూపించాలని.
వద్దక్క. హ్మ్.
ఇదిగో తిను రాజ్యలక్ష్మి మా చెల్లి వాళ్ళకి ఇచ్చిన.
హ్మ్.
చెప్పు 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 మామూలుగా చెప్పు.
<laughs> అక్క నాకు ములక్కాయ చెట్టు ఇచ్చావు.
అవునా?
ఆ!
అది కాయలు కాసిందా?
అది ఒక కాయ కాసింది.
అవునా?
కొలిస్తే టేపు పెట్టి కొలిస్తే ముప్పై నాలుగు అంగుళాలొచ్చింది.
అదిగో మా చెట్టు కాయ, మా చెట్టు నుంచి వచ్చిన పిల్ల కాయ అనమాట. ముప్పై నాలుగు అంగుళాలు వచ్చిందంట. Thank you so much చెప్పినందుకు.
Thank you అక్క. Thank you very much.
Okay,
హ్మ్.
ఎంత హ్యాపీ అసలు. ఏంది పదకొండు ముక్కలైందా?
పదకొండు ముక్కలయిందక్క. చాలా వెరీ వెరీ టేస్టీగా ఉంది.
టేస్టీగా ఉందా?
చాలా. హ్మ్.
అదే నాకు తెలుసు ఆ చెట్టు కాయలు ఎంత రుచిగా ఉంటాయో. సరే మన వ్యూవర్స్ కూడా తెలియాలి కదా.
హ్మ్.